Hi guys, B C C I good news చెప్పింది వరుణ్ చక్రవర్తికి. సూపర్గా ఆడావు అబ్బాయి నువ్వు, ఇంగ్లాండ్కి అగెనిస్ట్గా మంచి పెర్ఫార్మెన్స్ చూపించావు, అందుకే నీకు ఒక బహుమతి ఇస్తున్నాము. ఇంగ్లాండ్తో ఓడిఐ సిరీస్లో కూడా నిన్ను ఇంక్లూడ్ చేస్తున్నామని చెప్పి గుడ్ న్యూస్ ఇచ్చింది వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి హ్యాపీస్. కానీ పెద్ద చిక్కొచ్చి పడింది ఏంటంటే ఇప్పుడు ఐదుగురు స్పిన్నర్లు ఉన్నారు. ఈ ఐదుగురులో ఎవరిని పెట్టాలి? వరుణ్ చక్రవర్తిని పెట్టుకోవాలా, రవీంద్ర జడేజాని పెట్టుకోవాలా, అక్షర్ పటేల్ని పెట్టుకోవాలా, వాషింగ్టన్ సుందర్ని పెట్టుకోవాలా, కుల్దీప్ యాదవ్ని పెట్టుకోవాలా? ఎవరిని పెట్టుకోవాలి? ఏ ఇద్దరిని పెట్టుకోవాలి, లేదంటే ఏ ముగ్గురిని పెట్టుకోవాలి? పెద్ద చిక్కొచ్చి పడింది. అలాగే ఫాస్ట్ బౌలర్లో కూడా అర్షదీప్ సింగ్ని పెట్టుకోవాలా, హర్షిత్ రాణాని పెట్టుకోవాలా, మొహమ్మద్ షమీని పెట్టుకోవాలా? ఈ ముగ్గురులో ఏ ఇద్దరిని పెట్టుకోవాలి, లేదంటే ముగ్గురిని పెట్టుకోవాలా? ముగ్గురిని పెట్టుకునే క్వశ్చన్ లేదు, ఏ ఇద్దరిని పెట్టుకోవాలి, ఎందుకంటే హార్దిక్ పాండ్యా కూడా ఉన్నాడు కాబట్టి. ఇంకొక పెద్ద చిక్కుముడి ఏంటంటే రిషబ్ పంత్ని పెట్టుకోవాలా కీపర్గా, కేఎల్ రాహుల్ని పెట్టుకోవాలా? ఎవరిని పెట్టుకుంటే ఎలా ఉంటుంది? వీటన్నిటి మీద మాట్లాడదాం. ఇవన్నీ మాట్లాడే ముందు this is Turaga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు మాత్రమే కాకుండా ఏ టు జెడ్ అన్ని అంశాల మీద రివ్యూలు వస్తూ ఉంటాయి. అలాగే మాకు అవన్నీ వద్దండి, ఓన్లీ క్రికెట్ మాత్రమే మాకు ఇంట్రెస్ట్ అంటే cricket vedanta ఛానల్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో అసలు వీడియోలోకి వెళ్తే అందరూ అనుకుంటున్నదే వరుణ్ చక్రవర్తికి ఛాంపియన్స్ ట్రోఫీలోనే అవకాశం ఇస్తారు అనేది మనం అందరం అనుకున్నమాట. దానికి ముందస్తుగా ఓడిఐ సిరీస్లో ఒకసారి టెస్ట్ చేద్దాం. వన్డేల్లో కూడా నాలుగు ఓవర్లు ఏమంటే బాగానే వేసాడు. చాలా ఇబ్బంది పడ్డారు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్, చాలా ఇబ్బంది పడ్డారు. ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ కూడా ఇబ్బంది పడ్డారు. సో అలాంటి వాడిని ఇప్పుడు తీసుకొచ్చి ఓడిఐ సిరీస్లో కూడా పెట్టుకుంటే ఓడిఐ సిరీస్ కూడా ఇంగ్లాండ్కి అగెనిస్ట్గా గెలిచే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే సేమ్ టీమ్ తోటి మళ్ళీ ఇంగ్లాండ్ వన్డే మ్యాచ్లు కూడా ఆడుతుంది, వన్డే సిరీస్ కూడా ఆడుతుంది. ఒకటే ఒకటి జో రూట్ ఒకటి యాడ్ అయ్యాడు. సో అందువల్ల అసలు వరుణ్ చక్రవర్తి కనిపిస్తేనే భయపడుతున్న ఇంగ్లాండ్ టీంని ఇంకా భయపెట్టాలంటే వన్డే సిరీస్లో కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పి బీసీసీఐ డిసైడ్ అయ్యి వరుణ్ చక్రవర్తిని వన్డే సిరీస్లో కూడా జాయిన్ చేస్తారు. అయితే ఇప్పుడు వరుణ్ చక్రవర్తిని పెట్టుకోవాలా, కుల్దీప్ యాదవ్ని పెట్టుకోవాలా, ఇద్దరిలో ఎవరిని పెట్టుకోవాలి? లేదా అక్షర్ పటేలా, లేదా రవీంద్ర జడేజానా, లేదా వాషింగ్టన్ సుందర, ఎవరిని పెట్టుకోవాలి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఆల్మోస్ట్ ముగ్గురు స్పిన్నర్లతో వెళ్ళే అవకాశం ఉంటుంది. ముగ్గురు స్పిన్నర్లలోనూ ఎవరు బెటర్ స్పిన్నర్ అవుతారు?
అనేది ఇప్పుడు టీమ్ మేనేజ్మెంట్ ముందున్న క్వశ్చన్. ఐదుగురు అవైలబిలిటీలో ఉన్నారు, ఐదుగురులో ఏ ముగ్గురిని తీసుకోవాలి? Ninety nine point nine percent Varun Chakravarthy ఉంటాడు ఖచ్చితంగా ప్రతి మ్యాచ్లో. ఎందుకంటే ఇంగ్లాండ్ ఆల్రెడీ వరుణ్ చక్రవర్తి భయపడుతుంది కాబట్టి అతన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు వరుణ్ చక్రవర్తి రావడం వల్ల వీళ్ళలో ఏ ఇద్దరికి ప్లేస్ ఉండే అవకాశం లేదు అనేది ఆలోచిస్తే బహుశా కుల్దీప్ యాదవ్కి కొద్దిగా అవకాశం తగ్గచ్చేమో అనేది ఒక, ఎందుకంటే మన వాళ్ళు ఫస్ట్ నుంచి ఎయిత్ డౌన్ దాకా కూడా బ్యాటింగ్ ఉండాలని కోరుకుంటున్న సీజన్లో మనం నడుస్తున్నాం. అలాంటి కోచ్ ఉన్న టైంలో ఇప్పుడు ఇండియా ట్రావెల్ చేస్తుంది, ఇండియన్ క్రికెట్ టీమ్ ట్రావెల్ చేస్తుంది. సో కుల్దీప్ యాదవ్ పెద్దగా బ్యాటింగ్ చేయడు, వరుణ్ చక్రవర్తి బ్యాటింగ్ చేయడు. సో వరుణ్ చక్రవర్తిని పెట్టుకుని కుల్దీప్ యాదవ్ని కూడా పెట్టుకుంటే కనుక బ్యాటింగ్లో వీక్ అయిపోతాం. ఎందుకంటే వెనకాల మహమ్మద్ షమి ఉంటాడు, మహమ్మద్ షమి కూడా పెద్దగా బ్యాటింగ్ చేయలేడు. అర్షదీప్ సింగ్ పెద్దగా బ్యాటింగ్ చేయలేడు. సో ఇప్పుడు అర్షదీప్ సింగ్ని పెట్టుకుని, లేదంటే మహమ్మద్ షమీని పెట్టుకుని, వరుణ్ చక్రవర్తిని పెట్టుకుని, కుల్దీప్ యాదవ్ని పెట్టుకుంటే నలుగురు సరైన బ్యాట్స్మెన్ లేనట్టే అయిపోతుంది. సో ఆ పరిస్థితి తెచ్చుకునే అవకాశం లేదు కాబట్టి బహుశా వరుణ్ చక్రవర్తి రావడం అనేది కుల్దీప్ యాదవ్కి కొద్దిగా ఇబ్బంది అని నేనైతే అనుకుంటున్నాను మరి. So Ravindra Jadeja ninety nine point nine percent ఉండే అవకాశం ఉంది. రవీంద్ర జడేజా ఉన్నాడు అంటే అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్లో ఇద్దరిలో ఎవరో ఒకరికే అవకాశం ఉంటుంది. సో అక్షర్ పటేలా వాషింగ్టన్ సుందరా అంటే ఏ ప్లేస్లో బ్యాటింగ్ చేయాలి అంటే లాస్ట్లో వీళ్ళు ఎక్కడ బ్యాటింగ్ చేయాల్సి వస్తారు, లాస్ట్లో బ్యాటింగ్ చేయాల్సి వస్తారు. లాస్ట్లో బ్యాటింగ్ చేయాలంటే అంటే రవీంద్ర జడేజా తర్వాత బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా కూడా ఉంటుంది. ఆ ప్లేస్లో బ్యాటింగ్ చేయాలి అంటే కనుక రవీంద్ర జ సారీ అక్షర్ పటేల్ బెటర్ అవుతారు వాషింగ్టన్ సుందర్ కన్నా. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ కొంచెం డిఫెన్సివ్గా ఆడి సింగిల్స్ మీద టూస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే ప్లేయరు. అక్షర్ పటేల్ అయితే అన్ని రకాల షాట్లు కూడా వచ్చిన దగ్గర నుంచి షాట్లు కొట్టే అవకాశం కూడా ఉంటుంది. కానీ రవీంద్ర వాషింగ్టన్ సుందర్ కొంచెం స్లోగా ఆడి తర్వాత నుంచి లయ అందుకుంటాడు. సో అందువల్ల ఆ లాస్ట్లో ఫినిషర్గా పనిచేయాలి అంటే వాషింగ్టన్ సుందర్ కన్నా కూడా అక్షర్ పటేల్ బెటర్ అవుతాడు. సో అక్షర్ పటేల్కే ఎక్కువ ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంది. చూడాలి మరి ఎవరిని పెడతారు ఏంటి అనేది చూడాలి. సో ఇది ఒక పజిల్ అయితే కీపర్లో కేఎల్ రాహుల్ని పెట్టాలా రిషబ్ పంత్ని పెట్టాలా? రిషబ్ పంత్కే ఎక్కువ అవకాశం ఉంది, కానీ రిషబ్ పంత్ వల్ల కేఎల్ రాహుల్కి అవకాశం లేకుండా పోతుందా? ఎందుకంటే ఒక పక్క శ్రేయస్ అయ్యర్ ఫామ్లో ఉన్నాడు, ఆ ఫామ్ను చూసే టీంలో పెట్టుకున్నారు. సో శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టే అవకాశం లేదు. కీపర్గానే కేఎల్ రాహుల్ని పరిగణించి రిషబ్ పంత్ కేఎల్ రాహుల్ ఇద్దరిలో ఒకరికి అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఆ అవకాశం కూడా జనరల్గా రిషబ్ పంత్కే ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. సో కేఎల్ రాహుల్ పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్ మార్క్.
అట్ సేమ్ టైం బౌలింగ్లో హర్షిత్ రాణా, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ ఈ ముగ్గురులో ఎవరికి అవకాశం వస్తుంది? బుమ్రా ఫిట్గా లేనట్టుగా కనబడుతోంది ఆల్మోస్ట్. సో బుమ్రా ఇప్పుడు లేటెస్ట్ దాంట్లో వరుణ్ చక్రవర్తిని పెట్టిన తర్వాత బుమ్రా అనేది డౌటే. సో ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరు అంటే ఎక్కువ ఛాన్సెస్ మళ్ళీ హర్షదీప్ సింగ్కి, మహమ్మద్ షమీకే ఉంటాయి. ఎందుకంటే మహమ్మద్ షమీని ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడించాలి కాబట్టి, అక్కడ ఆడించాలంటే అతనికి మ్యాచ్ ప్రాక్టీస్ కావాలి కాబట్టి మ్యాచ్ ప్రాక్టీస్ కోసం ఖచ్చితంగా మహమ్మద్ షమీని మూడు మ్యాచ్ల్లో కంటిన్యూ చేసే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు హర్షిత్ రాణాకి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం. లేదంటే ఒక మ్యాచ్లో హర్షిత్ రాణాని, ఒక మ్యాచ్లో హర్షదీప్ సింగ్ని అలా ఏమైనా పెడితే అవకాశం ఉండొచ్చు. సో ఈ కీపర్ పరిస్థితి ఏంటి, ఈ బౌలింగ్లో ఈ వీళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే అది పరిస్థితి. ఒకసారి డౌన్ ఆర్డర్ ఎలా ఉండే అవకాశం ఉందంటే ఓపెనింగ్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ వచ్చే అవకాశం ఉంది. వన్ డౌన్లో వైస్ క్యాప్టెన్ గిల్ వస్తాడు. టూ డౌన్లో విరాట్ కోహ్లీ వస్తాడు. థర్డ్ డౌన్లో శ్రేయస్ అయ్యర్ వస్తాడు. ఫోర్త్ డౌన్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా వస్తాడు. ఫిఫ్త్ డౌన్ వచ్చేసరికి రిషబ్ పంత్ వస్తాడు. రిషబ్ పంత్ ఒకవేళ ముందు వచ్చినా కూడా ఆశ్చర్యపోకల్లా, రిషబ్ పంత్. సిక్స్త్ డౌన్ వచ్చేసరికి రవీంద్ర జడేజా. ఇంకా అక్కడి నుంచి అక్షర్ పటేల్ అయితే అక్షర్ పటేల్, లేదంటే వాషింగ్టన్ సుందర్ అయితే వాషింగ్టన్ సుందర్. ఇక అక్కడి నుంచి మిగతా బౌలర్లో ఆ బౌలర్లు ఎవరు ఎవరిని సెలెక్ట్ చేస్తారు అన్న దాన్ని బట్టి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. సో టీం అయితే స్ట్రాంగ్గానే కనబడుతోంది. అక్షర్ పటేల్ అయితే అక్షర్ పటేల్ దాకా, లేదంటే వాషింగ్టన్ సుందర్ అయితే వాషింగ్టన్ సుందర్ వరకు కూడా బ్యాటింగ్ అయితే ఉంది. కాకపోతే ఫామ్లో లేని విరాట్ కోహ్లీ పరిస్థితి ఏంటి, ఫామ్లో లేని రోహిత్ శర్మ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఈ టీంలో చూస్తే కేఎల్ రాహుల్కి డౌట్గానే ఉంది పొజిషన్ కాబట్టి కేఎల్ రాహుల్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఒకవేళ శుభ్మన్ గిల్ కనుక వైస్ కెప్టెన్గా ఇవ్వకుండా ఉంటే కేఎల్ రాహుల్ కూడా మధ్యలో ట్రై చేసే అవకాశం ఉండేది ఫుల్ టైం బ్యాట్స్మెన్గా. ఎప్పుడైతే శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్ ఇచ్చారో అతన్ని ఈ మూడు మ్యాచ్లు ఆల్మోస్ట్ కంటిన్యూ చేసే అవకాశం ఉంది కాబట్టి కేఎల్ రాహుల్కి అవకాశం తక్కువ అవుతుందేమో బహుశా. సో ఏదైనప్పటికీ ఈ ఈ లెవెన్ని చూసుకున్నా కూడా మనం రోహిత్ శర్మ పెద్ద ఫామ్లో లేడు, శుభ్మన్ గిల్ పెద్దగా ఆకట్టుకోవట్లేదు, విరాట్ కోహ్లీ ఫామ్లో లేడు. ఈ ముగ్గురి పరిస్థితి మాత్రం చాలా డౌట్ఫుల్గా ఉంది. ఈ ముగ్గురులో ఏ ఇద్దరైనా సరే ఫామ్లోకి వచ్చినా కూడా మనం మంచి ఫైట్ ఇంగ్లాండ్కి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఎందుకంటే వాళ్ళు టాప్ ఫోర్ ప్లేయర్స్ కూడా వాళ్ళు ఫామ్లో ఉన్నారు కాబట్టి. కాకపోతే ఏంటంటే వరుసగా ఎందుకనో ఇంగ్లాండ్ ప్లేయర్లు వరుసగా ఫెయిల్ అవుతున్నారు. బజ్ బాల్ బజ్ బాల్ అనుకుంటూ ఫెయిల్ అవుతున్నారు. టీ ట్వంటీలో అలాగే ఫెయిల్ అయ్యారు. మరి ఇప్పుడన్నా కాస్త నిలదొక్కుగానే ఆడగలుగుతారా లేదా బజ్ బాలే అని చెప్పి ఇరవై ఓవర్లో ముప్పై ఓవర్లో మళ్ళీ అవుట్ అయిపోతారా ఏంటనేది చూడాలి. సో వరుణ్ చక్రవర్తి రావడం వల్ల ఒక స్పిన్నర్కి అవకాశం తగ్గిపోయింది. ఒక స్పిన్నర్కి అంటే ఇప్పుడు ఇద్దరు స్పిన్నర్లు పక్కన కూర్చోవాల్సిన పరిస్థితి, ఐదుగురు స్పిన్నర్లు ఉన్నారు కాబట్టి ఇద్దరు స్పిన్నర్లు పక్కన కూర్చోవాల్సిన పరిస్థితి. బౌలింగ్లో హర్షిత్ రాణా పరిస్థితి ఏంటనేది కూడా క్వశ్చన్ మార్కే. కే కేఎల్ రాహుల్ పరిస్థితి ఏంటనేది క్వశ్చన్ మార్క్ బ్యాటింగ్లో, అది కేపర్గా. సో చూద్దాం ఏం జరుగుతుంది, ఎవరిని పెడతారో. టీమిండియా గంభీర్ గారు ఏ విధంగా ఆలోచిస్తారు, రోహిత్ శర్మ గారు ఏ విధంగా ఆలోచిస్తారు, అది కూడా మనకి రేపు తెలిసిపోతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ వన్డే సిరీస్ని ఏదో అర్జెంటుగా గెలిచేయాలని చెప్పి అదే పనిగా కొట్టేద్దాం ఇలాంటివన్నీ కాకుండా ఛాంపియన్స్ ట్రోఫీకి ఒక ప్రాక్టీస్ మ్యాచ్ లాగా కనుక వీటిని పరిగణిస్తే కనుక ఇంకా బెటర్గా మనకి పెర్ఫార్మెన్స్లు వస్తాయేమో. కొంచెం ఎక్కువ బీపీలు తెచ్చుకోకుండా కూల్గా ఆడి రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ కూల్గా ఆడితే కనుక మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా ఫామ్లోకి వచ్చే అవకాశం ఉంటుందో చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన channels Vedanta channel, at the same time cricket Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much.